పారిశుద్ధ కార్మికుడు మైదం మహేష్ మృతి చెందిన విషయం తెలిసిందే. వారి కుటుంబాన్ని పరామర్శించి వారి కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు అన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ మాజీ మంత్రి వర్యులు కల్వకుంట్ల తారక రామారావు కేటీఆర్ గారు నా ద్వారా వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలిపామని, వారి కుటుంబానికి అండగా ఉంటామని తెలపడం జరిగింది. అనంతరం లక్ష్మణ్ బాబు గారు మాట్లాడుతూ ములుగు జిల్లా ములుగు మండల కేంద్రంలోని మాధవరావుపల్లి గ్రామానికి చెందిన పారిశుద్ధ కార్మికుడు మైదం మహేష్ కు గత 5 నెలల నుండి జీతాలు రావడం లేదని, పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్న మైదం మహేష్ గారు మృతి చెందడం బాధాకరమని వారి ఆవేదన వ్యక్తం చేశారు. చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులను చిన్న చూపు చూస్తున్న ఈ ప్రభుత్వానికి ప్రజల బుద్ధి చెప్తారని, బాధితునికి న్యాయం జరిగేలా చూస్తామని వారు మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో పోరిక గోవింద నాయక్, ములుగు మండల బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
కోరుకుంటూ మీతో పాటు ఉంటామని చెప్పడానికి వచ్చాం. కేటీఆర్ గారు కూడా మమ్మల్ని పంపించింది ఇక్కడికి. మా కేసీఆర్ గారి కొడుకు మీకు తెలుసు కదా, కేటీ రామారావు గారు, తాను కూడా నన్ను వెళ్ళి కలిసి రమ్మన్నారు. మీకు ఏదున్నా బీఆర్ఎస్ పార్టీకి అండగా ఉంటుందని చెప్పి రమ్మని చెప్పింది. మీకు ఏ కష్టాలలో మేము మీకు అండగా ఉంటాం. తప్పకుండా మా గోవింద నాయక్ గారు కానివ్వండి, మా వేరే ఇంకా నాయకులు వస్తారు, మీకు కూడా సహకారం మా తరఫున మేము అందిస్తాం. 2 రోజులలో
2 డేస్లో మరి నేను వచ్చి చేసిపోతా.
మీ కార్యక్రమానికి మేము మా వంతు చేస్తూ మేము సాయం చేస్తాం.
ఇప్పుడు మీరు వచ్చి మాట్లాడకండి.
మున్సిపాలిటీ సిబ్బంది మహేష్ గారు ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరం. వాళ్లకు జీతాలు సక్రమంగా రాకపోవడం, వాళ్ళ జీతాలు వేరే అధికారులు డ్రా చేసుకొని వాళ్ళని హింస పెట్టడం, దాన్ని తట్టుకోలేక మహేష్ గారు ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరం. అట్టడుగు వర్గాలకు చెందిన మహేష్కి కుటుంబాన్ని చూసుకునే ఒక బాధ్యతగా ఒక మున్సిపాలిటీలో ఆయనకు ఉద్యోగం రావడం, తన ముగ్గురు పిల్లలని సాదుకునే పరిస్థితి లేకపోవడం, ఉద్యోగస్తులు తన జీతాలు ఇవ్వకపోవడం, తన మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకోవడం ఇది చాలా బాధాకరం. ములుగు జిల్లా కేంద్రంలో జరిగిన ఈ ఇన్సిడెంటు బీఆర్ఎస్ పార్టీని మమ్మల్ని ఎంతో బాధ కలిగించింది. ఆనాడు మృతి చెందిన రోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అలాగే బీజేపీ నాయకులు, అలాగే కమ్యూనిస్ట్ పార్టీకి చెందిన నాయకులు అందరూ ప్రజా పోరాటం చేసి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి కలెక్టర్ గారిని, మంత్రి గారిని డిమాండ్ చేయడం జరిగింది. ఈరోజు నేను జిల్లా పార్టీ అధ్యక్షునిగా మీకు తెలియజేస్తున్నాను, ఎట్టి పరిస్థితులల్లా ఈ కుటుంబానికి న్యాయం జరగకపోతే బీఆర్ఎస్ పార్టీ దీన్ని ఏ స్థాయికైనా తీసుకెళ్లి ఆ కుటుంబానికి న్యాయం జరిగేదాకా పోరాటం చేస్తామని మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడ మన జిల్లాకు మంత్రిగా ఉన్న సీతక్క గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఒకప్పుడు ప్రజల్లో ప్రతి నిమిషం మీరు ఉండి ప్రజల కష్టాలని తీర్చే ఒక వ్యక్తిగా మీరు ప్రజలలో పేరు తెచ్చుకున్నారు. కానీ ఈనాడు మీరు మంత్రి అయిన తర్వాత మన జిల్లాలో దాదాపు 4-5 ఆత్మహత్యలు జరిగినాయి. ఇది చాలా బాధాకరం. మీ నాయకత్వంలో ఇట్లా జరగడం మంచిది కాదు. మీరు సరే జరిగిన ఇన్సిడెంట్ ఏదైతుందో బాధాకరం అయినా మీరు స్పందించి ఈ కుటుంబాల దగ్గరికి వచ్చి వాళ్ళని పరామర్శించి వాళ్ళని ఆదుకొని వాళ్ళ కుటుంబంలో వాళ్ళ బిడ్డలకు చదువులు చెప్పించి వాళ్ళకి ఏదైనా ఒక ఉద్యోగం ఇప్పియాలని చెప్పి మంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాను. మీరు ఒక అత్యున్నత పొజిషన్లున్న వ్యక్తిగా సీతక్క గారిని నేను డిమాండ్ చేస్తున్నా. మీ చేతిలో అయ్యే పని ఇది. ఇది పెద్ద మీరు దీన్ని ఏదో చేయాల్సిన అవసరం లేదు. మీరు ఒక నిమిషంలో చెప్తే అయ్యే పనులు ఇవన్నీ చేసి ఈ చనిపోయిన కుటుంబాలని మీరు వచ్చి పర్సనల్గా పరామర్శించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ ఎవరైతే ఉద్యోగస్తులు మహేష్ని వేధించినరో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అవేవో కంటి తుడుపు చర్యలు లెక్క ఉంటే మాత్రం ఇది చాలా బాధాకరం. ఇప్పుడే కుటుంబ సభ్యులు ఇక్కడ చెప్తున్నారు, అదేదో వాళ్ళని అలాగే టెంపరీగా సస్పెండ్ చేసిన అంటున్నారు. ఒక ఎంక్వైరీ పెట్టించి వాళ్ళకి తగిన శిక్ష ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.